హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో మనం IPL T twenty cricket matches ఎలా ప్రారంభమయ్యాయి, అలాగే ఐపీఎల్లో గెలిచిన టీంకి ప్రైజ్ మనీ ఎంత అనే విషయాలను తెలుసుకుందాము. ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన క్రికెట్ లీగ్. స్పాన్సర్షిప్ కారణాల వల్ల దీనిని టాటా ఐపీఎల్ అని కూడా పిలుస్తారు. ఇది ఇండియాలో ప్రతి సంవత్సరం మార్చి నుండి మే నెలల్లో నిర్వహించబడే men's T twenty cricket league. అయితే టూ థౌజండ్ సెవెన్లో I C C men's T twenty world cup start అయ్యింది. థర్టీన్ సెప్టెంబర్ టూ థౌజండ్ సెవెన్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా విజయం సాధించిన తర్వాత బీసీసీఐ ఐపీఎల్ అని పిలువబడే ఫ్రాంచైజీ ఆధారిత టీ ట్వంటీ క్రికెట్ పోటీని ప్రకటించింది. అప్పట్లో B C C I vice president Lalit Modi tournament యొక్క ఫార్మాట్, ప్రైజ్ మనీ, ఫ్రాంచైజీ ఆదాయ వ్యవస్థ, ఇతర వివరాలను అందించారు. ఏడుగురు వ్యక్తుల పాలక మండలిచే లీగ్ నిర్వహించబడింది. జట్టు యాజమాన్యాన్ని నిర్ణయించడానికి ఫ్రాంచైజీల కోసం మొట్టమొదటిసారిగా January twenty fourth two thousand ఎయిట్న వేలం నిర్వహించడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్ని లక్షల్లో, కోట్లలో కొనుగోలు చేయబడ్డారు. అయితే ఫస్ట్ సీజన్లో ఎయిట్ టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. అవి Chennai Super Kings, Mumbai Indians, Delhi Daredevils, Kings Eleven Punjab, Deccan Chargers, Rajasthan Royals, Kolkata Knight Riders, Royal Challengers Bengaluru. First match eighteenth April two thousand ఎయిట్న కోల్కతా night riders మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరిగింది. ఫస్ట్ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ విజేతలుగా నిలిచారు. తరువాత రెండు వేల పదకొండులో కొత్త ఫ్రాంచైజీలు పూణే వారియర్స్ ఇండియా మరియు కొచ్చి టస్కర్స్ కేరళ లీగ్లో చేరాయి. తరువాత కొచ్చి ఫ్రాంచైజీ కొన్ని కారణాల వలన ఒక సీజన్ తర్వాత రద్దు చేయబడింది. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో డెక్కన్ ఛార్జర్స్ ఫ్రాంచైజీ ఒప్పందం కూడా రద్దు చేయబడింది. దాని ప్లేస్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు చేరింది. ఆ తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో పూణే వారియర్స్ ఇండియా కూడా ఐపీఎల్ నుండి వైదొలిగింది. తరువాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యాచ్ ఫిక్సింగ్ మరియు బెట్టింగ్ కుంభకోణంలో టూ టైమ్స్ ఛాంపియన్స్ అయిన చెన్నై సూపర్ కింగ్స్ మరియు ఫస్ట్ సీజన్ ఛాంపియన్స్ అయిన రాజస్థాన్ రాయల్స్ టూ సీజన్స్ పాటు సస్పెండ్ చేయబడ్డారు. ఆ టూ టీమ్స్ ప్లేస్లో Rising Pune Super Giants, Gujarat Lions two years పాటు కంటిన్యూ చేయబడ్డారు. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ టూ టీమ్స్ ఎలిమినేట్ అయ్యి చెన్నై సూపర్ కింగ్స్ మరియు రాజస్థాన్ రాయల్స్ టీమ్స్ కంటిన్యూ చేయబడ్డాయి. అయితే కోవిడ్ నైన్టీన్ కారణంగా టూ థౌజండ్ ట్వంటీ సీజన్కు సంబంధించిన మ్యాచ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగింది. తరువాత టూ థౌజండ్ ట్వంటీ టూలో కొత్తగా టూ టీమ్స్ యాడ్ అయ్యాయి. అవి లక్నో సూపర్ జైంట్స్ మరియు గుజరాత్ టైటన్స్. ప్రస్తుతానికి పది టీమ్స్ ఉన్నాయండి. అవి Chennai Super Kings, Delhi Capitals, Gujarat Titans, Kolkata Knight Riders, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals, Royal Challengers Bengaluru, Sunrisers Hyderabad. ఇంతవరకు జరిగిన టోర్నీస్లో చెన్నై సూపర్ కింగ్స్ మరియు ముంబై ఇండియన్స్ తలా ఐదు టైటిల్ను గెలుచుకున్నాయి. Rajasthan Royals, Deccan Chargers, Sunrisers Hyderabad మరియు గుజరాత్ టైటన్స్ ఒక్కో టైటిల్ను గెలుచుకున్నాయి. Two thousand twenty four May twenty సిక్స్త్న జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ను ఎనిమిది వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ ఓడించి మూడోసారి టైటిల్ను దక్కించుకుంది. ఈ టోర్నీని గెలిచిన కోల్కతా నైట్ రైడర్స్కి ట్వంటీ క్రోర్స్ ప్రైజ్ మనీ వచ్చింది. అలాగే రన్నర్స్ అయిన సన్ రైజర్స్ హైదరాబాద్కి థర్టీన్ క్రోర్స్ ప్రైజ్ మనీ వచ్చింది. థర్డ్ ప్లేస్ అయినటువంటి రాజస్థాన్ రాయల్స్కి సెవెన్ క్రోర్స్ ప్రైజ్ మనీ ఇచ్చారు. అలాగే ఫోర్త్ ప్లేస్కి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వచ్చాయి. ఈ సీజన్లో ఆరెంజ్ క్యాప్ విరాట్ కోహ్లీకి వచ్చింది. పర్పుల్ క్యాప్ హర్షల్ పటేల్కి వచ్చింది. అత్యంత విలువైన ఆటగాడిగా సునీల్ నరైన్, అలాగే emerging player of the season Nitish Kumar Reddy, ultimate fantasy player of the season Sunil Narine, అత్యధిక ఫోర్స్ ట్రావిస్ హెడ్, అత్యధిక సిక్స్లో అభిషేక్ శర్మకి, అలాగే super striker of the season Jake Fraser McGurk, catch of the season Ramandeep Singh, fair play award Sunrisers Hyderabad, pitch and ground award Hyderabad Uppal స్టేడియంకి వచ్చింది. Thank you.